విశిష్ట అతిథిని పరిచయం చేస్తాను. కుమారి Naina Jaiswal గారు. వీరు ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ఛాంపియన్. ఎనిమిది సంవత్సరాలకే యూనివర్సిటీ ఆఫ్ కేంబ్రిడ్జ్ నుండి పదవ తరగతి పూర్తి చేసిన ప్రపంచంలోనే మొదటి అమ్మాయి. వీరు పదిహేడు సంవత్సరాలకే పిహెచ్డి పూర్తి చేశారు. ఉమెన్ ఎంపవర్ గురించి రీసెర్చ్ కూడా చేశారు. వీరు రెండు చేతులతో ఒకేసారి ఒకే సమయంలో రాయగలరు. వీరు బంగారు, వెండి, కాంస్య పతకాలు దాదాపు ముప్పై వరకు గెలుచుకున్నారు. వీరు అంతర్జాతీయ మోటివేషనల్ స్పీకర్ కూడా. అంతర్జాతీయంగా ఈవెంట్స్, సెమినార్స్ వివిధ దేశాలలో పాల్గొన్నారు. వీరు వివిధ రంగాలలో నిష్ణాతులుగా రికార్డు సృష్టించారు.
అందరికీ నమస్కారం. ఆ, వేదిక మీదున్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం. Really glad to see you all today here. As ఇందాక ఇంట్రడక్షన్ చెప్పారు, తక్కువ వయసులో పిహెచ్డి కంప్లీట్ చేశాను, టేబుల్ టెన్నిస్లో కూడా national champion, South Asian champion and అనేసి. కానీ ఇంకో ఇంకో ఆ, విషయం నేను యాడ్ చేసేది ఏంటంటే, రీసెంట్గా మా అమ్మతో కలిసి నేను ఎల్ఎల్బి కంప్లీట్ చేయడం జరిగింది. And really nice to have Saroja గారు హియర్, ఎందుకంటే uh, సరోజా గారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లా కాలేజ్ నుంచి మేము ఇద్దరం కలిసేసి ఎల్ఎల్బి చేశాము.
సో అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ పోలీస్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా పనిచేయడం జరిగింది. అండ్ తెలంగాణలో కూడా షీ టీమ్స్లో కూడా నేను చాలా యాక్టివ్గా పనిచేశాను. సో నేనే కాదు, మా తమ్ముడు కూడా సేమ్ నా అలాగే ఎయిట్ ఇయర్స్కి, టెన్ టెన్ ఇయర్స్కి ఇంటర్మీడియట్, థర్టీన్కి గ్రాడ్యుయేషన్, ఫిఫ్టీన్కి పీజీ కంప్లీట్ చేయడం జరిగింది. And he is the first boy in India ఎవరైతే టూ స్ట్రీమ్స్లో ఇంటర్మీడియట్ చేశాడు, సిఈసి అండ్ బైపీసీ. సో మేము చెప్పేది ఏంటంటే, నాట్ ఇది అచీవ్మెంట్స్ చెప్పాను, నేను ఇలా అచీవ్ చేశాను అని చెప్పడం కాదు. నేను ఇంకా మా బ్రదర్ చేసింది ప్రతి ఒక్క పిల్లలు కూడా చెయ్యొచ్చు, చెయ్యొచ్చు, చెయ్యొచ్చు. కానీ పేరెంట్స్ సపోర్ట్ ఇంకా గైడెన్స్ చాలా చాలా అవసరము. సో ఈరోజు మనందరం కూడా ఈరోజు ఉమెన్ పవర్ ఇక్కడ గ్యాదర్ అయ్యాము. సో ఈరోజు చెప్పాలంటే మన భారతదేశం యొక్క సంస్కృతిలో మహిళల పట్ల అపారమైన గౌరవం కలిగి ఉన్నది. స్త్రీ గౌరవము, ఆప్యాయత మరియు ప్రేమ ఈ యొక్క ఆరాధ ఆరాధన చిహ్నము. సో అందుకే మా నాన్న చెప్తూ ఉంటారనమాట, ఆడపిల్ల అంటే మా ఇంట్లో తులసి మొక్క, కడుపులో పుట్టిన మరో అమ్మ. మరియు ఆడపిల్ల అంటే కల్మషం లేని ప్రేమకు చిరునామా. అందుకే ఆడపిల్ల ఉన్న ప్రతి ఇల్లు కూడా దేవతలు నివాసించే కోవెల. అందుకే చెప్తాను, ఆ అమావాస్య చీకటిలో నిండు చందమామని వెతికి పట్టుకోగలమేమో, కానీ ఆడబిడ్డ ప్రేమలో మచ్చని మాత్రం వెతికి పట్టుకోలేము. సో ఆడపి ఆడపిల్లలు మరియు మహిళలు లేని ఇల్లు చంద్రుడు లేని ఆకాశం లాంటిది. ప్రతి ఇంటికి ఒక కూతురు ఒక వెన్నెల లాంటిది. కావున మనము ఆడపిల్లల్ని ఆది శక్తిగా భావించాలి. అప్పుడే మన ఇల్లు ఒక లక్ష్మీ వాటికగా మారుతుంది. సో మనం మన భారతదేశ చరిత్రలో ఆడపిల్లలు తలుచుకుంటే అన్నీ సాధ్యమే. ఎందుకంటే స్వయాన భారత మాత తలరాతును మార్చిన విధాత ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమ్మదేవి, సరోజిని నాయుడు లాంటి మేధావులు మరియు యోధులు పుట్టిన భూమి మన దేశం. సో ఇటువంటి పుణ్యభూమిలో పుట్టిన తర్వాత చరిత్ర తిరగరాయడము మన ధర్మము. సో ఇక్కడ ఎంతమంది గర్ల్స్ ఉన్నారు, వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, నేను కూడా మీలాగే ఒక మామూలు కుటుంబానికి చెందిన అమ్మాయిని, కానీ మా అమ్మ స్ఫూర్తితో, నాన్న ఆశీస్సులతో ఇదంతా కూడా అచీవ్ చేశాను. సో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క అమ్మాయి కూడా naina jaiswal కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మనము మన మైథాలజీలో చూస్తే కూడా సింహవాహినిగా దుర్గామాత, హంసవాహినిగా సరస్వతి సరస్వతీదేవి, గుడ్లగూబ వాహినిగా లక్ష్మీదేవి మరియు సంపూర్ణ శక్తివంతులై దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఈ లోకాన్ని కాపాడుతున్నారు. సో ఆ దేవతలను పూజించడమే కాదు, నారి శక్తిని గౌరవించడం మన బాధ్యత. సో నేను ప్రతిసారి చెప్తాను, మీరు అమ్మని పూజించాలి, భార్యని ప్రేమించాలి, సోదరిని దీవించాలి, కానీ అన్నిటికంటే ముఖ్యం స్త్రీని గౌరవించాలి.
మరి అదే కాకుండా మనం ఉమెన్ గురించి చూస్తే ఒక పాజిటివ్ సైడ్ కూడా ఉంది, ఇంకో నెగిటివ్ సైడ్ కూడా. పాజిటివ్ చూస్తే మహిళలు ప్రతి ఒక్క ఫీల్డ్లో చాలా బాగా చేస్తున్నారు. కానీ ఉమెన్ సేఫ్టీ గురించి మాట్లాడితే నేను ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, అదేంటంటే అంతరించెను అరణ్యంలో అరుదైన జీవజాతులెన్నో, సంచరించెను జనారణ్యంలో గాడిదలై మానవ మృగాలెన్నో. ఏ మరపాటు మోసపోకు అమాయక ఆడపిల్లవై, మోసగాళ్లకు ఆట కట్టించు ధైర్యశాలి అపార కాళీవై. మరి జీవితం అనేది ఉప్పొంగే జలపాతం, గుండెల్లో చెలగాటం ఆడడం సహజం. అలాంటి సమయంలో ఆడశక్తి తోడు నీడ ఉంటూ ఆశే నీ లక్ష్యం చేరే అస్త్రం మరియు ఆయు పెంచే అమృతం. ఆశ వెంట ఆచరణ ఉంటే అద్భుతాలు చేయొచ్చు అని మనందరికీ ప్రేరణ ఇస్తుంది. అందుకే మనం ఆడవారిని ఆదిశక్తి అని చెప్తాము. And there is a very famous saying of mine, అదేంటంటే ఆది శక్తిని పువ్వుతో పోల్చకు వాడిపోతుంది, మంచుతో పోల్చకు కరిగిపోతుంది, ఆకుతో పోల్చకు రాలిపోతుంది, కానీ సగౌరవంగా ఇష్టపడి చిరునవ్వుతో పోల్చు శాశ్వతంగా ఉండిపోతుంది. And finally I just wanted to say that మహిళల్లో సమయ ఆధారంగా వారి యొక్క హోదా, గుర్తింపు, దాయిత్వం మారుతూ ఉంటుంది. ఒకసారి తల్లిగా, ఒకసారి చెల్లిగా, మరోసారి జీవన సంగినిగా ఉండొచ్చు, కానీ జీవితాంతం తోడు నీడగా ఉంటారు. అందుకే నేను బల్లగుద్ది చెప్తాను, పురుషుల కన్నా స్త్రీలు ఎక్కువ తెలివైన వారు. ఎందుకంటే తెలిసింది తక్కువైనా అర్థం చేసుకునేది ఎక్కువ. సో ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత బాగా ఆర్గనైజ్ చేశారు. సో నేను ఫైనలీ చెప్పేది ఒకటే, సముద్రంలో చెలరేగే అలలు ఎన్నో, కానీ సముద్ర తీరానికి చేరేవి కొన్ని. సో అదేవిధంగా జీవితంలో పరిచయం ఎందరో, కానీ జీవితాంతం తోడు ఉండేది మీ అందరి స్నేహం ఒకటే. సో ఈరోజు మనల్ని వాతావరణాన్ని కలిగించిన ఆర్గనైజర్స్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఆలపిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలు మీ చిరునవ్వులతో నన్ను ఆశీర్వాదిస్తున్నారని భావిస్తూ మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకుంటూ ఈరోజు నాకు ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన గీతామూర్తి గారికి మరియు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. ఒక్కసారి నాతో గట్టిగా చెప్పాలి, భారత్ మాతాకి. నాకు వినపించడం లేదు, లౌడర్. మహిళా శక్తి, యువ శక్తి సౌండ్ ఎలా రావాలి? లౌడర్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. Thank you so much. Jai Hind.
That was wonderful, amazing, and every word was a gem. Thank you, Naina. Uh, you are the true representative of uh, the generations next. ఇందాక అంటే మనం అనుకున్నట్టుగానే పెంపకం వల్ల she became like that, and she's a true blend of trend and tradition. Tradition తెలుసు, అలాగే రణంలోకి దిగితే ఎలా విజేతగా రావాలో కూడా తెలిసిన ధీశాలి. She has to, అంటే ఇందాక తను చెప్పినట్టుగా every girl here should become Naina Jaiswal. Means ఆమెలో ఉన్న ఆ ధైర్యం, ఆ కాన్ఫిడెన్స్ అంతా ఎక్కడి నుంచి వచ్చిందంటే పెంపకం, ఇంటి వాతావరణం, అంటే తల్లుల కంట్రిబ్యూషన్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. Almost most of the people are mothers, మాతృ మూర్తులు కాబట్టి take that as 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 a project. పిల్లల్ని పెంచడం అనేది it's not nine months. Nine months is a time given to come the the బిడ్డ బయటికి రావటానికి, but later on the journey begins. That's true contribution. దేశానికి నేనేం చేయాలి అని అనుకున్న వాళ్ళంతా కూడా పిల్లల్ని సక్రమంగా పెంచితే, మంచి పౌరులుగా దేశానికి అందిస్తే దానికి మించిన దేశ సేవ లేనే లేదు. మనం దేశభక్తి చాటుకోవడానికి సరిహద్దులు నిలబడి తుపాకులు పట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఇంట్లోని పిల్లల్ని సంస్కృతి సంప్రదాయాలతో పెంచితే వాళ్లే దేశాన్ని రక్షించే భావి భారత పౌరులు అవుతారు. Thank you very much Naina for your wonderful message.